హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 60 భాగం చివరి భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మారు మాట్లాడలేదు నవీన్. కొడుకును అలా అమల అవమానిస్తూ ఉంటే బాలయ్య ఉండబట్టలేకపోయాడు. అసలు ఏం జరిగిందో ముందు చెప్పు అంటూ అమల చేతుల్లో నుండి నవీన్ని విడిపించాడు. అందరూ అమల ఏం చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. డబ్బుల కోసం అమ్ముడుపోయి పసిపిల్లల ప్రాణాలు నిలబెట్టే పాలలో విషాన్ని కలపాలనుకున్నాడు. ఆ పని కోసం వీడు కలిసి డబ్బు ఇచ్చిన వాళ్ళలో మోహన్ స్నేహితుడు కూడా ఉన్నాడు. అలాగే ఇంకొకరు నన్ను ఎంతో అభిమానించే వాళ్ళు ఉన్నారు. వారందరూ కలిసి మాకు చెప్పబట్టి సరిపోయింది. ఆ పని జరగకుండా ఆపాము. ముందే మాకు తెలిసిందని తెలిస్తే ఇంకా ఎలాంటి కుట్రలు పన్నుతారో అని మాకు తెలిసినట్టు వాళ్ళకు తెలియకుండా జాగ్రత్త పడ్డాం. అసలు చక్రవర్తి ఇదంతా ఎందుకు చేపిస్తున్నాడో నాకు అర్థం కాలేదు అప్పటికి. అతను నాణ్యమైన పాలు ఇస్తే అమ్మ డైరీ మూయాల్సిన పరిస్థితి ఉండదు కదా. మరి అలాంటప్పుడు పాలల్లో విషాన్ని కలపాలి అని ఎందుకు అనుకున్నాడు అని కనుక్కున్నాను. అప్పుడు నాకు విస్తుపోయే విషయాలు తెలిసాయి. మానవులకు అమృతం లాంటి పాలను అతను యూరియా కలిపి తయారు చేస్తున్నాడు అని తెలిసింది. అందుకే నా డైరీ మొదలు అవ్వడానికి ముందే అతని డైరీకి సంబంధించిన అన్ని వివరాలు, ఆధారాలు సంపాదించాను మోహన్ సహాయం తీసుకుని. అవన్నీ కలెక్టర్ అభినందన్కి ఇవ్వడంతో తర్వాత పనులన్నీ అతనే చకచకా చేశాడు. నేనే అతన్ని వేడుకున్నా మన నవీన్ని వదిలేయమని. నేనే దగ్గరుండి ఎలాగోలా వీడిని మారుస్తానని చెప్పడంతో నా మాట మీద వీడిని వదిలేశారు. అలాంటి నీచుడికి నా కూతుర్ని ఇవ్వలేను. అన్నిటికంటే ముఖ్యం, తల్లిని ప్రేమించలేని వాడు ఏనాటికి భార్యను ప్రేమించలేడు. తన కళ్ళ ముందే తన తల్లిని అవమానిస్తుంటే చప్పుడు చేయకుండా నిలుచున్నప్పుడే అనిపించింది మనిషిగా ఉండడానికి కూడా అర్హుడు కాదని అని అంది అమల. అందరూ నానా తిట్లు తిట్టారు. డబ్బుల కోసం ఎంతమంది ప్రాణాలు తీయబోయావు అని. నందిని, కలమ్మ చాలా తిట్టారు నవీన్ని. కానీ బాలయ్య మాత్రం ఎవడో మోహన్ చెప్పిన మాటలు విని నీ తమ్ముణ్ణి అనుమానిస్తున్నావా? వీడు నీకు దగ్గర అవుతున్నాడని కావాలనే అతడు నాటకాలు ఆడాడేమో అన్నాడు అమలతో. నాకు జీవితంలో తోడు ఉన్న నా స్నేహితుని గురించి తప్పుగా మాట్లాడే అర్హత మీకు లేదు అని బాలయ్యను హీనంగా చూసింది అమల. దానితో నవీన్ని నీ ఇంటి అల్లుడిని చేసుకోకపోతే నీకు నాకు సంబంధం ఉండదు అని తేల్చి చెప్పాడు బాలయ్య.
నువ్వు లేకుండా నేను ఇన్నాళ్ళు బ్రతికాను. ఇప్పుడు నీకోసమని నా కూతురు భవిష్యత్తుని పణంగా పెట్టలేను అని తన నిర్ణయం కరాఖండిగా చెప్పేసింది అమల. బాలయ్య కలమ్మ వైపుకు తిరిగి పదా వెళ్దాం అన్నాడు. నా ఇంకో కూతురు అరుణ కోసమే ఆ రోజు అమలను వదిలి నీతో పాటు వచ్చాను. ఇప్పుడు ఆ కూతురు కూడా నాతో లేదు. ఈరోజు నాకు ఇంక నీతో అవసరం లేదు. అయినా నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఈ నిర్ణయం ఏదో ఆ రోజు తీసుకుని ఉండుంటే అమల ఇన్నాళ్ళు ఒంటరిగా బ్రతకాల్సి వచ్చేది కాదు, తల్లిదండ్రులు లేకుండా. ఇప్పటికైనా నేను నా బిడ్డతోనే ఉంటా, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుండి అని చెప్పింది కలమ్మ. ఇక చేసేది ఏం లేక మనమ్మ నవీన్ని తీసుకుని బయలుదేరాడు బాలయ్య. ఒక్క నిమిషం అని, ఇంకోసారి ఇలాంటి పని చేయాలని చూస్తే మాత్రం ఈ భూమి మీద నీకు నూకలు లేకుండా చేస్తాను అని చెప్పి నవీన్ని హెచ్చరించింది అమల. అదే తను చేసిన తప్పు కానుందా? ముందు ముందు తెలుసుకుందాం. అలా బాలయ్య వాళ్ళు వెళ్ళిపోయాక తల్లి కూతుర్లతో కలిసి ఇంకా మోహన్, అతని భార్య అందరూ కలిసి అమలకు సన్మానం చేస్తున్న చోటుకి వెళ్ళారు. ఆ హాల్ లోపలికి వెళ్ళేసరికి అక్కడే కూర్చున్న కలెక్టర్ అభినందన్ అమల వాళ్ళను చూసి లేచి నిల్చున్నాడు. అమల దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడుతూ ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ అతని చూపు మాత్రం నందినిపై నిలిచిపోయింది. అది అమల కూడా గమనించింది. అమలకు సన్మానం చేశారు. ఆ సమయంలో అమలకు మాట్లాడే అవకాశం ఇచ్చారు. అమల మైక్ తీసుకుని మాట్లాడడం మొదలుపెట్టింది. ఆడది ఎప్పుడూ అబల కాదు, సబల అంటూ మీరంతా నా వెంటే ఉంటూ నిరూపించారు. అందుకు మీ అందరికీ ఎన్ని వేల సార్లు కృతజ్ఞతలు తెలిపినా తక్కువే అవుతుంది. అమ్మ ఒడిలోనే బిడ్డ పాఠం మొదలవుతుంది. ఆ విషయం ప్రతి మహిళ గ్రహించి మీ బిడ్డలను మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి. అలాగే ఆ కుటుంబం కూడా అది గ్రహించి బిడ్డలను మంచిగా మలచడానికి ఆమెకు సహకరించాలి. అమ్మ కష్టం కన్నీళ్లుగా జారే అవకాశం కూడా లేని సమాజంలో మనం ఉంటున్నాము. ఏడిస్తే ఎవరు ఏమనుకుంటారో అని మనస్ఫూర్తిగా కూడా ఏడవలేదు ఆ తల్లి. ఒక చీకటి గదినో దిండునో వెతుక్కోవాల్సిన పరిస్థితి. ఆమె కన్నీళ్లు స్వేచ్ఛగా జారే అవకాశం ఇవ్వండి. అమ్మలు, మీరు చిన్న విషయాలకు కన్నీళ్లను వృధా పోనివ్వకండి. ఒక మంచి సమాజం ఆడదాని చేతుల్లోనే ఉంది అనేది అందరూ ఒప్పుకోలేని నిజం. మీ ఇంట్లోనే మీరు ఇంటిని చక్కపెట్టే గురువుగా మారండి. కుదరనప్పుడు కాలికలా దండించండి. కానీ సమాజంలోకి చీడ పురుగుల్ని మాత్రం వదలకండి. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుని అని చెప్పడం ముగించింది అమల. ఆ హాల్ అంతా అక్కడ ఉన్న వారి కరత్వాల ధ్వనులతో నిండిపోయింది. తల్లిని చూసి మురిసిపోయి సంబరంగా చప్పట్లు కొడుతున్నారు నందిని వాళ్ళు. నందినిని చూస్తూ గడిపేశాడు అభినందన్. అదంతా చూస్తూనే ఉంది అమల. మరుసటి రోజు అమలను కలవడానికి వచ్చాడు అభినందన్. మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంది అమల. అదేంటి, నేను వస్తున్నానని చెప్పలేదు కదా అని అన్నాడు అభినందన్. అంటే అన్నీ అలా తెలిసిపోతాయిలేండి అంది అమల. అలా ఎలా తెలిసిపోతాయండి అన్నాడు అభినందన్. ముందు ఆ విషయం ముఖ్యం కాదు అనుకుంటా, వచ్చిన విషయం ఏంటో చెప్తే బాగుంటుంది అనుకుంటా అని అమల అనగానే తడబడుతూ, మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు, పెళ్లి చేసుకోమని ఒకటే బలవంతం చేస్తున్నారు అన్నాడు అభినందన్. అయితే ఇప్పుడు నేనేం చేయను? నేను వచ్చి మీ అబ్బాయికి ఇప్పుడే పెళ్లి వద్దు అని చెప్పనా అంది అమల. అది కాదండి అన్నాడు అభినందన్. మరి ఏంటో చెప్పండి అంది అమల. నాకు నందిని అంటే ఇష్టం, చూసిన మొదటి చూపులోనే నచ్చింది. పైగా మీ కూతురు, ఎలా పెంచుకుంటారో నేను ఊహించగలను. నేను నందినిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నా అన్నాడు అభినందన్. మంచి విషయం. నేను నందినికి మీలాంటి అబ్బాయిని తేవడం కూడా కష్టం. కానీ నేను నా కూతురికి మాట ఇచ్చాను. తను బాగా చదువుకోవాలి, తను కూడా మీలాంటి ఒక ఆఫీసర్ అవ్వాలి, అప్పుడు తన పెళ్ళి అని అంది అమల. కానీ అప్పటిదాకా నాకు పెళ్లి చేయకుండా మా ఇంట్లో వాళ్ళు ఉండరు అన్నాడు దీనంగా అభినందన్. సరే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అంది అమల. నందినిని పెళ్లి తర్వాత నేను చదివిస్తాను. తనని కూడా నాలాగే ఒక ఆఫీసర్ని నేను చేస్తాను. తన చదువుకి ఎలాంటి అడ్డంకి ఉండదు అని నచ్చజెప్పాడు అమలకి. ఇంత మంచి అబ్బాయిని వదులుకుంటే తప్పు చేసినట్టే అవుతుందేమో అని అనిపించింది అమలకు. అందుకే నందినితో మాట్లాడి చెప్తాను అని చెప్పింది. కానీ అంతకుముందు అమలకు చాలా సంతోషంగా ఉంది. ఒకప్పుడు అభినందన్ని చూడగానే నందినికి ఈడు జోడు అని అనుకుంది. కానీ ఇతడు నందినిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు అని అనుకుంది అమల. కానీ ఈరోజు అతడే వచ్చి నందినిని నేను పెళ్లి చేసుకుంటాను అని అడిగేసరికి చాలా ఆనందంగా అనిపించింది. త్వర త్వరగా ఇంటికి వెళ్ళింది. చాలా సంతోషంగా ఉన్న తల్లిని చూస్తూ ఏంటమ్మా విషయం అని అడిగింది నందిని.
విషయం మొత్తం చెప్పింది అమల. కానీ అమ్మ నా చదువు అని అంటున్న నందినితో, నీ చదువుకి ఎలాంటి అంతరాయం ఉండదు, నాది హామీ. ఈ సంబంధం పోతే మళ్ళీ నేను ఇలాంటి సంబంధం తెస్తానో లేదో తెలియదు. నిన్ను నిన్నుగా ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నాడు. అన్నిటికంటే ముఖ్యం వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పిస్తా అన్నాడు. పెళ్లి పీటలపై నేను ఒక్కదాన్ని కూర్చుని కన్యాదానం చేయడానికి కూడా ఒప్పుకున్నాడు. దీన్ని వదులుకుంటే ఇంతకంటే మంచి సంబంధం నేను తేలేనేమో అని కొంచెం దిగులుగా ఉంది. పోనీ నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని అడిగింది అమల. ఒక్క క్షణం ఆలోచించి అమలను కష్టపెట్టడం ఇష్టం లేని నందిని ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా అనుకుని తల్లి చెప్పిన దానికి ఒప్పుకుని తల్లి చుట్టూ చేతులు వేసింది. అలా నందిని అభినందన్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మమ్మకు, చెల్లెళ్లకు, అమ్మకు వీడ్కోలు చెప్పి అభినందన్ చిటికెన వేలు పట్టుకుని అతను వెంట బయలుదేరింది నందిని. సమాప్తం. ఇట్లు మీ రమిజ్యోతి. ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారా? అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? మరి నందిని జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని లేదా? ఉండే ఉంటుంది కదా. అందుకే అచలకీల 2 నందిని త్వరలో మొదలవుతుంది. అంతకంటే ముందు మరొక సిరీస్ని చూద్దాం. ఏకాంత ఆరాత్రి అనే సిరీస్ రేపటి నుండి మొదలు పెడతాను. ఆ సిరీస్ అయిపోయాక అచలకీల సెకండ్ సీజన్ మొదలు పెడతాను. నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో కథతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.